హాయ్ అండి, నమస్తే. ఏంటి పొటాటోస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? పిల్లలకు ఎంతో ఇష్టమైన స్నాక్ ఐటమ్స్ చేద్దాం అనుకుంటున్నాను. అవేనండి ఫ్రెంచ్ ఫ్రైజెస్. అయితే ఇవి చేసుకోవడానికి మనం ముందుగా ఏం చేయాలంటే ఫస్ట్ పొటాటోస్ని తీసుకొని వాటిపైన మంచిగా పొట్టు తీసేసి కడిగి పెట్టుకోవాలి. కడిగి ఇట్లా ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. ముందు వెనకాల కట్ చేసుకొని మొత్తం సమపాలంలో కట్ చేసుకోవాలి. అన్నీ సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే మంచిగా వస్తాయి మనకి ఫ్రెంచ్ ఫ్రైజెస్. చూసారుగా, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే దీంట్లో ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. వెడల్పు ఎక్కువ ఉందంటే దాన్ని తగ్గించేసుకోవచ్చు. ఓకే, అన్నీ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలోకి కాస్త వాటర్ వేసుకొని వాటర్లోకి కొంచెం ఉప్పు వేసుకొని ఈ వాటర్ని కొంచెం వేడిగానియాలి. ఈ పొటాటోస్ కట్ చేసుకున్న పొటాటోస్ని మంచిగా దీంట్లో మంచి మట్టి వాసన ఏం లేకుండా మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ వేడైతున్న నీళ్ళల్లోకి ఈ పొటాటోస్ని వేసుకోవాలి. చూసారుగా, ఇలా నీట్గా కడుక్కొని ఈ వేడి అవుతున్న వాటర్లోకి వీటిని వేసుకోవాలి. ఇలా చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా వేసుకొని ఒక 40% ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా నార్మల్గా ఉడికితే సరిపోతుందండి. ఇవైతే ఉడికినాయి. మనం గ్యాస్ బంద్ చేసుకొని వీటిని వాటర్ లేకుండా ఒక క్లాత్లో వేసి చల్లారనిద్దాం. ఇవి కాస్త చల్లారాక కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఈ చల్లారిన పొటాటోస్ని ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని మంట మీడియంలో పెట్టుకుంటూ ఇవి వేయించుకోవాలి. ఇలా మీడియంలో పెట్టి వేయించుకోవడం వల్ల మనకి మంచిగా వేగిపోతాయి ఇవి. మీరు అన్నీ ఒకేసారి వేసుకున్నా ఏం లేదు, ఒకసారి కొన్ని ఒకసారి కొన్ని వేసుకొని మెల్లగా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. ఇవైతే కొంచెం వేగినాయి, వీటిని తీసేసి ఓ ప్లేట్లో వేసుకుందాం. ఎందుకంటే కొంచెమే వేయించాను, మీకు మళ్ళీ వేరేవి కూడా ఉన్నాయి కదా, అలా మళ్ళీ రెండుసార్లు ఫ్రై చేసుకుంటే బాగుంటుందని చెప్పి తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. అదే ఆయిల్లోకి మిగతా పొటాటోస్ని కూడా వేసి వేయించుకుందాం. ఈ ఆయిల్ కొంచెం వేడిగా ఉంది, చూసుకొని వేసుకోండి. ఇలా మొత్తం వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మెల్లగా ఫ్రై చేసుకోవాలి.
ఇవైతే కొంచెం వేగిపోయినాయి కదండి. ఇంత ముందుకు మనం తీసి ప్లేట్లో పెట్టుకున్నాం కదా, అవి కూడా ఈ ఆయిల్లోనే వేద్దాం. వేసేసి ఇప్పుడు మొత్తం రంగు చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ మాత్రం వేగితే సరిపోతుంది. వీటిని తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఆయిల్ ఏమి రాకుండా మంచిగా తీసేసుకోవాలి. చూస్తారు కదండి, చూస్తే కలర్ మాత్రం చాలా బాగుంది. మంచి క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇలా మొత్తం తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూసారుగా, ఇలా తిన్నా తినేయచ్చు, లేదంటే నేను కొంచెం మసాలా వేస్తున్నాను. ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా అండ్ కొంచెం కారం, పైనుంచి కొంచెం కొత్తిమీర. ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది, నేను చేస్తా నేను చేస్తా అంటూ. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చేసాం కనుక మనకి ఎలాంటి భయం లేకుండా మంచిగా హ్యాపీగా తినేయచ్చు. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ ద్వారా నాకు చెప్పండి. Thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you అండి. నమస్తే.